గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో, పూర్వమందు
యూదా మతస్థుడనై ఉన్నప్పుడు
యూదా మతస్థుడనై ఉన్నప్పుడు, చూడండి, పూర్వమందు పౌలు గారు ఎలా ఉన్నారంట? యూదా మతస్థుడనై ఉన్నప్పుడు, మతంలో ఉన్నాడు, యూదా మతంలో ఉన్నాడు. ఓకే, నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించానంటే పూర్వం సంగతి చెప్తున్నాడు.
అపరిమితముగా హింసించి
పూర్వం నేనేం చేశాను అంటే చెప్తున్నాడు, నేను యూదా మతస్థుడిగా ఉన్నాను, దేవుని సంఘాన్ని బహుగా హింసించాను, నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారం, నా పితరుల పారంపర్యాచారం అంటే నో రీసెర్చ్, పరిశీలన అనేది లేదు, ఎక్కడ కూడా నేను ఆలోచించలేదు, నా పితరులు చెప్పారు.
నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారము
పితరులంటే పూర్వీకులు, నా పూర్వీకులు, నా ముందు తరాల వాళ్ళు నాకు అలా నేర్పించారు. వాళ్ళు నేర్పించిన విషయాల పట్ల నేను ఎలా ఉన్నానో తెలుసా? విశేష ఆసక్తి, విశేషమైన ఆసక్తి. వాళ్ళు చెప్పారు అనంటే దేవుడు శాసించాడు, పౌలు గారు పాటిస్తారంతే. అంటే పూర్వీకుల మాట మీద ఎంత గౌరవం, ఎంత నిష్ఠ పౌలు గారికి. ఇదంతా ఇప్పుడు మతంలో ఉన్నప్పుడు. మతంలో ఉన్నప్పుడు ఆలోచనలు ఉండవా? మతంలో ఉన్నప్పుడు పరిశీలన ఉండదా? మతంలో ఉన్నప్పుడు మంచి చెడు ఆలోచించరా? చూడండి, ఆయన అంటున్న డైరెక్ట్ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను పూర్వం యూద మతస్థుడనై ఉన్నప్పుడు ఎలా ఉన్నానో తెలుసా? నా పితరులు పెట్టిన పారంపర్యాచారాలయందు నేను విశేషమైన ఆసక్తి కనబరిచాను. దేవుని సంఘాన్ని అపరిమితముగా హింసించాను. నా పూర్వీకులు చెప్పిన మాటల్ని బట్టి నేను హింసించడానికి కూడా ఇష్టపడ్డాను. నాకు పెద్ద ఇబ్బంది అనిపించలేదు, ఇదేమి తప్పు అనిపించలేదు, కష్టం అనిపించలేదు, హింసించాను. నెక్స్ట్, నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే
నా సమాన వయస్కుల యూదుల మతము అత్యధిక
యూదుల మతములో ఆధిక్యత నొందితినని నా నడవడిని గూర్చి మీరు వింటిరి. ఇది నా క్యారెక్టర్ పూర్వం అంటున్నాడు. దేవునికి ఎదురు తిరుగుతున్నాడు. కానీ ఎందుకు ఎదురు తిరుగుతున్నావు పౌలు? ఎందుకు ఎదురు తిరుగుతున్నావంటే అతని మైండ్లో తన పూర్వీకులు ఒక కాన్సెప్ట్ పెట్టేశారు. పూర్వీకులు అంటే ఆచారాలు. పూర్వీకులు పెట్టడం అంటే ఎలా పెడతారు వాళ్ళు? కొన్ని ఆచారాలు తీసుకొస్తారు.
ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఆలోచనలు వద్దు, ఏమొద్దు, ఇలానే ముందుకెళ్ళాలి. వాటిని గుడ్డిగా నమ్మాడు పౌలు గారు, గుడ్డిగా నమ్మాడు. విశేషమైన ఆసక్తి అన్నాడు. చంపేస్తున్నాడు, హింసిస్తున్నాడు, అయినా కూడా ఆయనకు పెద్ద కష్టం, తప్పు అనిపించలేదు. అతనికి తెలియట్లేదు, పౌలుకి తెలియట్లేదు, ఇది తప్పు అని తెలియట్లేదు. ఆ టైంలో ప్రభు వచ్చి పౌలు గారితో మాట్లాడాడు. అసలు ఆలోచించాలి అన్న మైండ్ సెట్ కూడా ఆయనకు లేదు. నా పెద్దలు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఎందుకు అందరిని కొట్టమంటున్నారు, ఎందుకు అందరిని తిట్టమంటున్నారు, ఎందుకు చంపేయాలంటున్నారు, ఇలా ఎందుకు నాకు నేర్పించారు, ఇందులో ఎంత వాస్తవం ఉంది, నేను నమ్ముతున్న ధర్మశాస్త్రం ఇలాగే చెబుతుందా? యేసుక్రీస్తు వారు కూడా అదే ధర్మశాస్త్రం చూపించి బోధ చేశాడు కదా. మరి ఆయన కూడా ఇదే ధర్మశాస్త్రాన్ని చూపించి బోధ చేసినప్పుడు ఆయన చదివిన విధానానికి నేను చదివిన విధానానికి ఏంటి తేడా అని ఆలోచించలేకపోయాడు. చూడండి, గుడ్డిగా అలా వెళ్ళిపోతున్నాడు, గుడ్డిగా వెళ్ళిపోతున్నాడు, గుడ్డిగా వెళ్ళిపోతున్నాడు. కానీ అతని దృష్టిలో అదే భక్తి, పౌలు గారి దృష్టిలో అదే భక్తి. కానీ ఆ భక్తి తప్పు అని యేసుక్రీస్తు వారు చెప్పేదాకా అతనికి తెలియదు. నువ్వు నన్ను హింసిస్తున్నావు, మునికోలలకు ఎదురు తిరుగుతున్నావు, ఎదురెళ్తున్నావు, నా కాన్సెప్ట్కి ఎదురెళ్తున్నావు, నాకు ఎదురెళ్తున్నావు, నన్ను నమ్మిన వారికి ఎదురెళ్తున్నావు. ఇంకా చెప్పాలి అనంటే నువ్వు చేత పట్టుకున్న నీ ధర్మశాస్త్రానికి కూడా నువ్వు ఎదురెళ్తున్నావు. ఇవన్నీ ఎక్కడుండి జరుగుతున్నాయంటే నువ్వు మతంలో ఉండటం వల్ల జరుగుతున్నాయి, మతంలో ఉండటం వల్లే జరుగుతున్నాయి. పౌలు గారు మతంలో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఓకే, ఆయన సందర్భంలో అది మనకు సెట్ అవుతుంది. నేడు క్రైస్తవ్యం అనే మతములో ఉండి చాలామంది కూడా ఇలాగే చేస్తున్నారు. అర్థమైందా? పూర్వం యూద మతస్థుడిగా ఉన్న పౌలు గారు యేసుక్రీస్తు వారికి ఎదురు తిరిగారు. నేడు క్రైస్తవ మతంలో ఉండి చాలామంది ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తు వారికి ఎదురు తిరుగుతున్నారు. అదేంటి? క్రైస్తవ మతం అంటే యేసుక్రీస్తు వారితే కదా. క్రైస్తవ మతం అంటే యేసుక్రీస్తు వారిదా? ఆలోచించండి. క్రైస్తవ మతం అంటే ఏంటది? అంటే ఎవరిని పడితే వాళ్ళని జాయిన్ చేయొచ్చు దాంట్లో, క్రైస్తవ మతం అనే దాంట్లో.
తెలుసా? ఎవరిని పడితే వాళ్ళని జాయిన్ చేయొచ్చు. ఒక ఫ్యామిలీని మనం క్రైస్తవ మతంలోకి జాయిన్ చేయాలనుకోండి, ఏముంది, ఒక సర్టిఫికెట్ అప్లై చేసుకోవటమే. BCC apply చేసుకుంటే ఈ దేశం వాళ్ళకి ఒక గుర్తింపిస్తుంది, హీఈస్ క్రిస్టియన్ అని మతముద్ర ఇచ్చేస్తుంది, ఇతను క్రిస్టియన్ అని. అంటే ఈ లోకంలో క్రైస్తవ మతంలోకి వెళ్ళటం సులువా, సులభమా? సులభమే, ఈజీ. ఏముంది, అప్లికేషన్లు పట్టుకుని పోయి వేసేస్తే అయిపోద్ది, త్వరగానే అయిపోద్ది. ఈ లోకంలో క్రైస్తవ మతంలోకి వెళ్ళటం సులభం, కానీ క్రీస్తు మార్గంలోకి వెళ్ళటం అనేది చాలా చాలా కష్టం. అది తెలియట్లేదు ఈరోజు ఎవరికి. మతంలోకి వచ్చేస్తున్నారు అందరూ. మేము మతంలోకి దిగిపోయామండి. మతంలోకి ఏమయ్యారంట? దిగిపోయారు. దిగిపోయారా? క్రైస్తవ్యం మతమా? ఈ మతంలోకి దిగిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఆ రోజు యూద మతంలో ఉన్న పౌలు ఎలాగైతే ఉన్నాడో ఇప్పుడున్నోళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఇప్పుడున్నోళ్ళు కూడా అలాగే ఉన్నారు. వారికి తెలియట్లేదు క్రీస్తుకు ఎదురెళ్తున్నారని, యేసుక్రీస్తు వారిని ఎదిరిస్తున్నారని తెలియట్లేదు. కానీ మేము వెళ్ళేది కరెక్ట్ వే అనుకుంటున్నారు, మేము వెళ్ళేది సరైన మార్గం అనుకుంటున్నారు. ఆలోచించండి, ఏ విషయాల్లో ఏ ఏ విషయాల్లో వ్యతిరేకంగా ఉన్నారు, ఏ ఏ విషయాలు ఉన్నారు చెప్పండి? అన్ని విషయాల్లో ఉన్నారు. మతంలో ఉన్నోడికి మార్గంలో ఉన్నోడికి చాలా చాలా తేడా ఉంటుంది, వ్యత్యాసం ఉంటుంది. కనబడిపోతాడు ఈజీగా, అర్థమైపోతాడు. వాక్యానుసారంగా ఎవడు ఉంటాడో వాడు మార్గంలో ఉన్నవాడు, క్రీస్తు మార్గంలో ఉన్నవాడు. వాక్యానుసారం లేకపోయినా సరే దేవుడు నాకు తోడున్నాడు అని అనుకుంటూ ఎవడైతే బ్రతుకుతాడో వాడు మతంలో ఉన్నట్టు. క్రైస్తవ మతమా, క్రైస్తవ మార్గమా? ఎందులో ఉన్నాం మనం చెప్పండి? ఎందులో ఉన్నాం? క్రైస్తవ మతంలో ఒకవేళ ఉన్నట్లయితే నీకేవి నచ్చుతాయి తెలుసా? పౌలు గారికి ఏవేవి నచ్చాయంట? పారంపర్యాచారాలు నచ్చాయంట.
యూద మతంలో ఉన్న పారంపర్యాచారాలు నచ్చాయంట. మతంలో ఉన్నోడికి పారంపర్యాచారాలే నచ్చుతాయి, ఆచారాలే నచ్చుతాయి. నేడు క్రైస్తవ్యంలో ఆచారాలు లేవా? ఎన్ని లేవు. ఆచారంగా ఎన్ని చేయట్లేదు. అవి నచ్చుతున్నాయా? ఆలోచించండి. ఆచారాలు ఎన్ని లేవు, ఎన్నో ఆచారాలు. స్టార్ పెడతాడు ఒకడు, నెక్స్ట్ తాతను దించుతాడు ఒకడు, నెక్స్ట్ చెట్టు పెడతాడు, క్రిస్మస్ ట్రీ అంట, నెక్స్ట్ న్యూ ఇయర్ ఎందుకు చేస్తాడో తెలీదు. మన ముందు చాలామంది పెట్టారు, అవి ఎలా కొనసాగుతూ వస్తున్నాయి. వాటినే దైవవాక్కులుగా చాలామంది ఫీల్ అవుతున్నారు. మా అయ్యగారు పెట్టారంటే దేవుడు పెట్టినట్టే. చాలా సంఘాలకు సంస్థలకు కొన్ని రూల్స్ ఉంటాయి. సార్ బాగా గమనించండి. సంఘానికి ఒక రూల్ ఉంటుంది, సంస్థకు ఒక రూల్ ఉంటుంది. ఎవడు పెట్టారు ఆ రూల్స్ అంటే, ఎవడు తీసుకొచ్చాడు ఆ రూల్స్ అంటే, ఎవడి పేరు వస్తుంది? మా పెద్దయ్య గారు. మా పెద్దయ్య గారు పెట్టారు. ఈగ వాళ్ళనివ్వరు ఆయన మీద. మీ పెద్దయ్య గారు ఇలా అంట కదా అంటే నీకు తెలుసా, యుద్ధానికి వచ్చేస్తారు అయ్యగారిని ఏమనంటే కదా. నేటి పరిస్థితి చూడండి. ఆచారాలు పారంపర్యాచారాలకు వస్తున్నాయి. వాటిని రక్షించుకోవడానికి, పారంపర్యాచారాలను రక్షించుకోవడానికి న్యాయంగా ఎవరైతే ఉంటారో వారి మీదకి యుద్ధం. క్యారెక్టర్ కాపాడుకోవాలండి అని చెప్పారనుకోండి, ఆచారంలో ఉన్నాడు కుదురుతుందా? మార్గం ఏం బోధిస్తుంది? యేసుక్రీస్తు వారి మార్గం, యేసుక్రీస్తు వారి మార్గం ఏం బోధిస్తుంది? నిన్ను కుడి చెంప మీద కొట్టు అని తట్టునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ప్రేమను బోధిస్తుంది. నెక్స్ట్ ఏం బోధిస్తుంది? నిన్ను హింసించే వారి కొరకు నువ్వు ప్రార్థన చెయ్యి, పగ తీర్చుకోవాలనుకోకు, ద్వేషం లాంటివి పెట్టుకోకు, నిన్ను ఆల్రెడీ హింసిస్తారని నాకు తెలుసు అన్నాడు ఆయన. శిష్యుల్ని దగ్గరికి పిలిచి ఏమన్నాడు? మీరు లోకంలోకి వెళ్తున్నారు, తోడేళ్ల మధ్యలోనికి పంపిస్తున్నాను మిమ్మల్ని, తోడేళ్ల మధ్యలోనికి గొర్రెలను పంపించినట్టుగా మిమ్మల్ని పంపిస్తున్నాను. తోడేళ్ల మధ్యలోనికి వెళ్ళిపోయిన తర్వాత తోడేళ్ళు గొర్రెలుగా ఉన్న మిమ్మల్ని ఏం చేస్తాయి? చీల్చేస్తాయి.
మిమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేస్తాయి. ఆ టైంలో మీరు మళ్ళీ తోడేళ్ళుగా మారొద్దు. మారవన్నాడా? తోడేళ్ళు వచ్చి మిమ్మల్ని చేసేస్తున్నప్పుడు మీరు కూడా తోడేళ్ళు అయిపోండి, మీరు కూడా చీల్చండి. క్రైస్తవులందరికీ కరాటే నేర్పిద్దాం, క్రైస్తవులందరికీ కుంఫు నేర్పిద్దాం, ఒక్కొక్కడు 10 మంది నేను కొట్టాలి అన్నాడా? చూడండి, ఏం నేర్పించాడు? ప్రేమ నేర్పించాడు, తట్టుకోవడం నేర్పించాడు, ఓర్చుకోవడం నేర్పించాడు. కష్టాలు ముందే చెప్పేశాడు, ఇలా అవుతుంది, ఆచారాల్లో ఉన్నోళ్ళు మీ న్యాయమైన పద్ధతిని తట్టుకోలేరు. మీరు పక్కన ఉంటే ఎలా ఉంటుందో తెలుసా వాళ్ళకి? మండిపోతుంటుంది. వాక్యానుసారంగా నిలబడదామని ఎవడైతే అనుకుంటాడో అలాంటి వాడు మతంలో ఉన్నవాడి పక్కనుంటే ఆడికి మండిపోతుంటుంది, వీడేంటి ఇలా ఉన్నాడు అని. కాబట్టి ప్రభు ముందే చెప్పాడు, మీకు కష్టాలు వస్తాయి, మీకే కాదు మీకంటే ముందు ఈ మార్గాన్ని వేసిన నాకు కూడా ఈ కష్టాలు వచ్చాయి, నాకు కూడా కష్టాలు వచ్చాయి. యేసుక్రీస్తు వారు సులభంగా వెళ్ళిపోయాడా ఈ లోకానికి వచ్చేసి? సునాయాసంగా ఏ గాయము లేకుండా ఏ బాధ లేకుండా వచ్చి వెళ్ళిపోయాడా? కష్టపడ్డాడు, శ్రమలు అనుభవించాడు, అవమానాలు, ఇబ్బందులు, ఎన్ని బాధలు పడ్డాడు ఆయన. అన్ని బాధలు పడి ఆయన అన్న మాట ఏంటంటే, ఇదిగో లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది, కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకంటే ముందే నన్ను ద్వేషించింది. ఎందుకు ద్వేషించింది? వేరియేషన్ చూపించాను నేను, మంచిలా ఉంటుంది, వాక్యం ఇలా ఉంటుంది అని వేరియేషన్ చూపించాను. కాబట్టి ఆటోమేటిక్గా వాక్య ప్రకారం లేని వాళ్ళందరికీ నా పైన కోపం వచ్చేసింది. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, అధికారులు అందరికీ యేసుక్రీస్తు వారి మీద ఏమొచ్చింది? కోపం, ద్వేషం వచ్చేసింది. మనం ఆ పరిస్థితిలో ఉంటే ఏం చేస్తాం తెలుసా? మనం ఆ పరిస్థితిలో ఉంటే ఏం చేస్తాం? నా జీవితం బాగుంటే చాలు, ఏమైంది ప్రకటించకపోతే ఏమైంది, ఎన్ని కష్టాలు పడి ప్రకటించాలా, కలిసిపోతే ఏమైంది వాళ్ళతో? ఇవి మన బతుకులు, అంతే కదా. మన బతుకు అంత తెగిస్తామేంటి ప్రభువులాగా? ప్రాణాలకు తెగించి ముందుకెళ్తామా? నువ్వు తప్ప ఎవరు లేరా వాక్యాన్ని ప్రకటించడానికి అని మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎంకరేజ్మెంట్ అన్నమాట మనకి. పోరాడాలి దేవుని కోసం, పోరాడు, ఇలాగే ఉండు అని ఎవరు చెప్పరు. ఏమంటారు? అవసరమా?
నువ్వు తప్పెవరు లేరా? నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా? ఒక్కడు అయిపోతావు లాస్ట్కి, ఎవరూ నీకు తోడుగా ఉండరు అని చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు న్యాయంగా నడిచేవాడిని నడవటానికి ఎంకరేజ్ చేస్తాయా, వెనక్కి లాగే ప్రయత్నం చేస్తాయా అంటే వెనక్కి లాగే ప్రయత్నమే చేస్తాయి. కానీ యేసుక్రీస్తు వారు మనకు నేర్పించేది ఏంటంటే, వెనక్కి లాగుతారు నాకు తెలుసు, నన్ను కూడా లాగారు, కానీ నేనేం చేశాను? గెలిచాను, నేను వాటిని జయించాను. మీరేం చేయాలి? మీరేం చేయాలి? పారిపోవాలా? పారిపోవాలా? పారిపోకూడదు, పారిపోకూడదు. నువ్వు ఒకవేళ పారిపోయేవాడివైతే మునికోలలకు ఎదురు తన్నేవాడివి నువ్వే. మునికోలలకు ఎదురు తన్నేవాడు ఎవడు? దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయేవాడు, ఆపోజిట్ అయిపోయేవాడు. దేవుని లక్షణాలు, దేవుని ఉద్దేశాలు ఎవడికైతే వెక్కసంగా అనిపిస్తాయో వాడు మునికోలలకు ఎదురు తన్నుతున్నాడు.